హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ face pack అనేది మీరు వాడండి. ఇక్కడ చూడండి రిజల్ట్ అనేది. నేను అది face pack అనేది జస్ట్ ఒకసారి అలా రిమూవ్ చేసి చూసాను. స్కిన్ అనేది ఎంత బ్రైట్గా, ఏ డాట్స్ లేకుండా ఎంత క్లియర్గా ఉందో. నేను చెప్పే ఈ face pack అనేది మీరు ఖచ్చితంగా ఒకసారి వారంలో ఒకసారి లేకపోతే వీలైతే రెండు సార్లు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫేస్ అనేది చాలా బ్రైట్గా వస్తుంది. స్కిన్ మీద ఉన్న మచ్చలన్నీ పోతాయి, ఆయిల్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే చాలా అంటే చాలా చాలా బ్రైట్గా ఉంటుంది. పని అని అనుకోవద్దు, మన ఫేస్కి మనం ఏదో ఒకటి చేసుకుంటేనే మన ఫేస్ అనేది తెల్లగా నీట్గా క్లియర్గా ఉంటుంది. సో ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఈ face pack కోసం మనం ముందుగా ఏం చేయాలంటే, మనము జనరల్గా బియ్యం అనేది నానబెట్టుకుంటాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక వన్ అవర్ కానీ. సో అలా బియ్యంలో నానిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఆ తర్వాత మనం ఇక్కడ బీట్రూట్ని ఈ విధంగా తురుము పెట్టుకొని ఆ తురుములోనే ఉన్న బీట్రూట్ రసం అనేది ఈ విధంగా పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ మనం ఫేస్ ప్యాక్ ఎంతైతే క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా బీట్రూట్ రసం అనేది ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కూడా అంతేను, ఒక రెండు సార్లు రెండు పిరికెళ్ళు బీట్రూట్ తురుము అనేది తీసుకొని అందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఈ విధంగా పిండి బీట్రూట్ రసం అనేది ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. సో ఇక్కడ ఈ బీట్రూట్ రసమే మన ఫేస్ అనేది బాగా బ్రైట్నెస్ తేవడానికి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను లేకపోతే ఒకటిన్నర స్పూను బియ్యపు పిండి అనేది వాడాలి. మీ అందరికీ తెలుసు, బియ్యపు పిండి అనేది మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నిటిని క్లియర్ చేయడానికి, అలాగే మన ఫేస్ అనేది వైట్గా రావడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక బియ్యం వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, సో అవైతే ఇందులోకి కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి హనీ అనేది వాడాలి, తేనె వాడాలి. తేనె ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, మన దగ్గర ఏది ఉంటే అది వాడచ్చు. ఈ నాలుగు ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని వీటి మొత్తాన్ని స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. దీన్ని కలిపేటప్పుడు కొంచెం రైస్ ఫ్లోర్ కనుక కావాలి అంటే యాడ్ చేసుకోండి. ఒకవేళ మనం కనుక బియ్యం వాటర్ ఎక్కువ యాడ్ చేసాము అంటే అప్పుడు కొంచెం నీళ్ళలాగా అవుతుంది కదా. సో దీని మొత్తాన్ని మనము ఈ ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా టెక్స్చర్ అనేది ఈ విధంగా వచ్చేంత వరకు దీన్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఆ తర్వాత దీని మొత్తాన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకుందాం. ఇప్పుడు ఈ face pack అనేది ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే చాలా అంటే చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఆయిల్ అనేది రెడ్యూస్ అవడానికి, మన ఫేస్ మీద ఉన్న ఆయిల్ రెడ్యూస్ అవడానికి ఈ face pack అనేది చాలా బాగా యూజ్ అవుతుంది.
అంతేకాదు మన ఫేస్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఏదన్నా డాట్స్ ఉన్నా అంటే మొటిమల వలన వస్తాయి కదా చిన్న చిన్న మచ్చలు, అవన్నీ పోతాయి. దాంతోపాటుగా ఫేస్ మీద ఉన్న గుంటలన్నీ కూడా నార్మల్ అయిపోతుంది అనమాట. ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే ఆయిల్ అంతా రెడ్యూస్ అయిపోయి ఫేస్ అనేది చాలా గ్లాసీగా వస్తుంది. మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఫేస్కి అనేది బాగా అప్లై చేసుకోవాలి. మీరు దీన్ని నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి ఫేస్ మీద ఎలాంటి రిజల్ట్ అయితే ఉంటుందో సో నెక్ కూడా అలాగే రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. బాగా వర్కౌట్ అవుతుంది. వారానికి ఒకసారి అయితే కన్ఫర్మ్గా చేసుకోవాలి, లేకపోతే వీలైతే వారానికి రెండు సార్లు అయినా చేసుకోవాలి. మనము ఖచ్చితంగా చెయ్యాలి, చేస్తేనే మనకు రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి చేసి వదిలేస్తే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది రాదు. మీరంటే ఒకసారి వాడగానే ఫేస్ అనేది గ్లో వస్తుంది, అది వేరే విషయము. ఆ గ్లో అనేది మనకి రెగ్యులర్గా కంటిన్యూ అవుతూ ఉండాలి అంటే మన ఫేస్కి అనేది ఇలాంటి ప్యాక్ లేకపోతే ఈ ప్యాక్ అయినా కూడా మనము వా బాగా రెగ్యులర్గా ఎక్కువ వాడుతూ ఉండాలి. అంటే ఏదో ఒకటి మన ఫేస్కి అనేది వాడుతూ ఉండాలి. అప్పుడే మన ఫేస్ అనేది ట్యాన్ పట్టకుండా, అంటే ట్యాన్ ఏదన్నా ఉన్నా కూడా ఫేస్ ప్యాక్ వల్ల ట్యాన్ అనేది పోతుంది. అలాగే స్కిన్ బ్రైట్న బ్రైట్నెస్ అనేది అలాగే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు బై బర్త్ వైట్గా ఉన్న వాళ్ళకు వాళ్ళు వైట్గానే ఉంటారు, ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు. కొంచెం చామన్ చాయిగా ఉండి అంటే నాలాగా అలా ఉన్నవాళ్ళు, ఇప్పుడు నేనేంటి అంటే జనరల్గా ఎండకి వెళ్ళాను అనుకోండి, ఆటోమేటిక్గా ట్యాన్ అయిపోయి బ్లాక్గా అయిపోతాను అనమాట. సో అలాంటి స్కిన్, నాలాంటి స్కిన్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాంటి ఫేస్ ప్యాక్లు అనేది డైలీ కానీ, డే బై డే కానీ, వీక్లీ వన్స్ ట్వైస్ కానీ ఏదో ఒకటి వాడుతూ ఉండాలి. సో అందుకే నేను ఇన్ని రకాల ఫేస్ ప్యాక్లు అనేది చెప్తూ ఉన్నాను. నేను చెప్పే ఫేస్ ప్యాక్ అన్నిట్లో మీకు ఏది వీలుగా ఉంటే, మీ దగ్గర ఏ ఐటమ్స్ అవైలబుల్లో ఉంటే, అంటే చాలా రకాలు చెప్తుంటాను, ఒకసారి నా వీడియోస్ చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏది మీకు అవైలబుల్గా ఉండి ఏది ఈజీగా ఉండి నేను చేసుకోగలను అనుకుంటారో అది చేసుకోండి. అప్పుడే మన ఫేస్ అనేది చాలా నీట్గా, క్లియర్గా, తెల్లగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ నేను ఇది అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం అలాగే వదిలేసేయాలి. అదంతా కొంచెం డ్రై అయిపోతుంది, అంతవరకు మనం దాన్ని అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు చూడొచ్చు ఇక్కడ ఇక్కడ నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. స్కిన్ అనేది అంటే ఫేస్ ప్యాక్ అనేది జస్ట్ కొంచెం అలా చేత్తో రిమూవ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ మీరు చూడండి స్కిన్ అనేది ఎంత బ్రైట్గా, ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మచ్చలు అలా ఏమీ లేకుండా చాలా అంటే చాలా చాలా క్లియర్గా నీట్గా ఉంది. అంటే మనం జస్ట్ ఒక్కసారి వేసుకున్నందుకే ఇలా ఉంది అంటే మనం వారంలో రెండు మూడు సార్లు ట్రై చేస్తే మనకి ఇంకా స్కిన్ అనేది రిజల్ట్ అనేది బెస్ట్ ఉంటుంది కదా. సో మనకి బీట్రూట్ అనేది ప్యూర్గా మన కలర్ తేవడానికి అయితే చాలా అంటే చాలా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటి అంటే టెన్ మినిట్స్ తర్వాత అది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా ఆ ఫేస్ ప్యాక్ మొత్తాన్ని దాని మొత్తాన్ని మన ఫేస్కి ఫైనల్గా ఒకసారి ఈ విధంగా స్క్రబ్ లాగా చేసుకోవాలన్నమాట.
అలా స్క్రబ్ లాగా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనం బియ్య పిండి కలిపాం కదా, సో ఆ బియ్య పిండి అనేది మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ని పోవడానికి, అలాగే మన స్కిన్ అనేది స్మూత్నెస్ని తేవడానికి చాలా బాగా యూస్ అవుతుంది. దాంతోపాటుగా బీట్రూట్ తెలుసు కదా, కలర్ రావడానికి అయితే చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, అది బాగా యూస్ అవుతుంది అనమాట బీట్రూట్ అనేది. అలాగే హనీ అనేది కూడా డాట్స్ పోవడానికి కూడా చాలా బాగా యూస్ అవుతుంది, నునుపు తేవడానికి బాగా యూజ్ అవుతుంది. దాంతోపాటుగా కొంచెం గ్లాసీగా అవడానికి, మన స్కిన్ గ్లాసీగా అవడానికి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. సో ఈ విధంగా మనము స్క్రబ్ చేసుకొని ఆ తర్వాత ఫేస్ అనేది వాష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఫేస్ అనేది వాష్ చేశాను, ఎంత క్లియర్గా ఉందో ఫేస్ అనేది, ఎంత ఫ్రెష్గా ఎంత క్లియర్గా ఉందో. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. డ్యామ్ షూర్గా చెప్తున్నాను, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా మన ఫేస్కి మనమే ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి. ఇలా హోమ్ రెమెడీసే. బయట షాపుల్లో దొరికే కాస్మెటిక్స్ వాడితే అప్పటికప్పుడే రిజల్ట్ ఉంటుంది, దానివల్ల తర్వాత అయితే ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదన్నమాట. కాస్మెటిక్స్ కొని వాడటం వల్ల డబ్బులు వేస్ట్ తప్ప ఏమి యూజ్ ఉండదు. అప్పటికప్పుడు రిజల్ట్ ఉండొచ్చు, కానీ తర్వాత అంటే అవి వాడడం ఆపేసిన తర్వాత అయితే రిజల్ట్ అనేది నార్మల్ అయిపోతుంది అనమాట. అందుకే అలాగా డబ్బులు వేస్ట్ చేసే బదులు ఇలా ఇంట్లోనే ఏదో ఒక హోమ్ రెమెడీస్ అనేది రెగ్యులర్గా డే బై డే కానీ రెండు రోజులకు ఒకసారి కానీ ఇలా మనకు టైం కుదిరినప్పుడే ఇలాంటి ఏదైనా చేసుకుంటూ ఉంటే మన ఫేస్ అనేది చాలా నీట్గా గ్లోగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.